కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక బచ్చు ఫౌండేషన్ మున్సిపల్ ఉన్నత పాఠశాల యందు మండల స్థాయి వైద్య విజ్ఞానిక సైన్స్ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఎగ్జిబిషన్లో సామర్లకోట మండలంలోని వివిధ పాఠశాలల నుండి దాదాపు 120 మంది విద్యార్థులు పాల్గొనగా, వీరికి 30 మంది గైడ్ టీచర్స్గా వ్యవహరించడం జరిగింది. ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్ నందు మండల స్థాయి పాఠశాల విద్యార్థులు వివిధ ప్రయోగాలను ప్రాజెక్ట్ రూపంలో తయారు చేసి ప్రదర్శించారు. వీరు చేసినటువంటి ఈ యొక్క ప్రాజెక్టులను కాకినాడ జిల్లా సైన్స్ అధికారి శ్రీనివాస్ వినిల్, కాకినాడ డివిజన్ డివైఈఓ ఆర్ఎస్జేడి రాజు, సామర్లకోట మండల విద్యాశాఖ అధికారి 1 శివరామకృష్ణయ్య, సామర్లకోట మండల విద్యాశాఖ అధికారి 2 పుల్లయ్యలు పరిశీలించారు. విద్యార్థులు ప్రదర్శించినటువంటి ప్రాజెక్టుల్లో కొంతమంది తయారు చేసినటువంటి ప్రాజెక్టులను పరిశీలించిన అధికారులు ఎంపిక చేసి వారిని కాకినాడలో జరిగేటువంటి జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్కు పంపించడం జరుగుతుందని ఎంఈఓ 2 పుల్లయ్య తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ పుల్లయ్య మాట్లాడుతూ, నేడు మీరు చేసేటువంటి చిన్న చిన్న ప్రయోగాలే మీరు పెద్ద అయ్యాక పెద్ద ప్రయోగాలుగా తయారవుతాయని విద్యార్థులను ప్రోత్సహిస్తూ మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు తోటకూర సాయిరామకృష్ణ, ఇతర పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యా కమిటీ చైర్మన్ గారైనటువంటి శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు, వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులు, అట్లాగే మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. నాన్న, ఇక్కడికి ఒక్కసారి వినండి డిసిప్లిన్గా. ఇక్కడ చెప్పే గెస్టులు చెప్పేటువంటి విషయాలు జాగ్రత్తగా వినండి. సార్ చాలా చక్కగా వివరించారు. సాయిరామకృష్ణ సార్ గారు చెప్పారు, అలాగే శివరామకృష్ణ సార్ గారు కూడా చెప్పడం జరిగింది. విషయాలు అన్నీ కూడా సైన్స్కి సంబంధించిన విషయాలన్నీ చెప్పడం జరిగింది కాబట్టి టైం కూడా చాలా లేట్ అవుతుంది కాబట్టి తొందరగానే నేను ముగిస్తా. విషయం ఏమిటంటే, మనకి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి విద్యార్థి కూడా, ప్రతి పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ప్రాజెక్ట్ కూడా ఈ సంవత్సరం పార్టిసిపేషన్ సర్టిఫికేట్ మరి డిపార్ట్మెంట్ వారు, అంటే మీ సైన్స్ ఆఫీసర్ డిఎస్ఓ గారు ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ స్కూల్, ఏ స్కూల్ నుంచి వచ్చిన విద్యార్థి అయినా సరే ఇక్కడ ప్రాజెక్ట్ తీసుకొచ్చి పేరు రాయించుకుంటే వాళ్ళకి సర్టిఫికేట్ అందజేయబడుతుంది. కాబట్టి ఆ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళేటప్పుడు కంపల్సరీ తీసుకుని వెళ్ళాలి. అలాగే మనం చేస్తున్నటువంటి సైన్స్ ఎగ్జిబిషన్స్లో ఈ చిన్ని చిన్ని ఈ ప్రయోగాలే రేపటికి పెద్ద పెద్ద ప్రయోగాలు అవుతూ ఉంటాయి. మన చిన్న మైండ్లో చాలా లో కాస్ట్లో ఒక థీమ్ని ఆధారంగా చేసుకొని తయారు చేసినటువంటి ప్రాజెక్టు, దీన్నే డెవలప్ చేసుకొని ఇన్నోవేటివ్గా చేసుకున్నట్లయితే మానవాళికి ఉపయోగపడేటటువంటి అనేక రకములైనటువంటి ప్రాజెక్ట్స్, అలాగే మిసైల్స్ మనవాడు ఇక్కడే పెట్టాడు ఎవరు. సో ఇలాంటివన్నీ కూడా మనం పెద్ద అయిన తర్వాత తయారు చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ వల్ల, మీలో ఏదో మూల ఉన్నటువంటి ఈ సైన్స్ మీద ఉన్నటువంటి ఆసక్తి వల్ల ఈ ప్రయోగాలు చేయడానికి ముందుకు వచ్చి ఉన్నారు. కాబట్టి మరి మీకు భవిష్యత్తులో కూడా మంచి మంచి ప్రయోగాలు చేసి మంచి మంచి ప్రాజెక్టులతో మరి ప్రైజెస్ తీసుకుంటారని తెలియజేస్తూ, మరి సార్ ఇందాక చెప్పారు, అందరికీ లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా సర్టిఫికేట్స్, అట్లాగే మీకు ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా జిల్లా స్థాయికి పంపడం జరుగుతుంది. రేపు 26వ తారీఖున కాకినాడ జిల్లాలో మరి కాకినాడ పట్టణంలో గాంధీనగర్ మున్సిపల్ హై స్కూల్లో ఇక్కడి నుంచి గెలిచినటువంటి విద్యార్థులకి అక్కడ మరి మరలా సైన్స్ ఎగ్జిబిషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి రెడీ, ఎవరైతే ప్రైజెస్ వచ్చినాయో వాళ్ళందరూ కూడా రెడీగా ఉండి 26వ తారీఖున అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారని ఆశిస్తూ, ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ నాకు వచ్చిందా రాలేదా అన్న విషయం కాదు. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మనం చేసిన ప్రాజెక్టు ఎట్లా ఉంది, ప్రక్కవాడు ఏ రకంగా ప్రాజెక్ట్ చేశాడు, ఆ ప్రాజెక్ట్ నుంచి మనం ఏదైనా నేర్చుకోవచ్చా, ఆ ప్రాజెక్ట్ని ఇంకా డెవలప్ చేస్తే మనం ప్రైజ్ కొట్టచ్చా అనేటువంటి కాన్సెప్ట్తో ఉండాలి. మీరు వచ్చిన తర్వాత మీ ప్రాజెక్ట్తో పాటు మిగతా ప్రాజెక్టులు కూడా పరిశీలించండి. ఒక బుక్ పెట్టుకుని ఆ బుక్ మీద నోట్ చేసుకోండి, ఆ కాన్సెప్ట్ ఏంటి, ఏ స్కూల్ వాళ్ళు ఏ కాన్సెప్ట్తో ఏ ప్రాజెక్ట్ తెచ్చారు అన్నది నోట్ చేసుకుంటే మన నెక్స్ట్ ఇయర్ అయినా ఆ ప్రాజెక్ట్ని, ఆ కాన్సెప్ట్ని ఇంకా డెవలప్ చేసి మంచిగా మంచి ప్రైజ్ రావడానికి మనం కూడా పోటీ పడదామని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir.